హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఇవాళ మన వీడియో వచ్చేసి కాటన్ లైనింగ్ బ్లౌజు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. కాటన్ బ్లౌజెస్కి ఏంటంటే నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, నడుము పట్టి నేను బ్లౌజ్ పీస్లోనే తీసేస్తాననేసి. అదే సిల్క్ బ్లౌజులకి అయితే ఏంటంటే దాంట్లో తీయలేమన్నమాట, బాగోదు. అందుకనేసి కాటన్ వాటికి మాత్రమే తీస్తాను. వేరే సిల్క్ వాటికి ఏంటంటే లైనింగ్లోనే ఉంటుంది కదా, దాన్ని అయితే తీస్తే ఇక్కడ నడుము పట్టి కొంచెం ఎక్కువ ఉందని కట్ చేసేసాను. తర్వాత ఒక పావించి ఇలా మర్చుకొని, ఎందుకంటే ఇది కూర కాదనమాట, దారాలు వస్తున్నాయి అందుకనేసి మర్చుకొని కుట్టేసాను. తర్వాత ఇలాగ మనకి నడుము పట్టి ఎంతైతే కావాలో అంత మలచేసుకొని ఇక్కడ పైన పెద్ద కుట్టు అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ మనం లైనింగ్కి పావించి ఉంచుకుంటాం కదా, ఆ పావించి వరకు కూడా మడత పెట్టేసుకోండి నడుము పట్టి. ఇక్కడైతే చుట్టూ కట్ చేసేస్తున్నాను. ఈ జాయింట్ కూడా మీకు గమ్ముతో జాయింట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. నేను టైం ఉంటే ఒక్కోసారి గమ్ముతో చేస్తాను, టైం లేనప్పుడు ఇలాగా మిషన్ మీద జాయింట్ చేసేస్తాను. ఇప్పుడు మనం ఇలా అతికేసుకున్న తర్వాత మధ్యలోకి మడత పెట్టుకొని ఇక్కడ భుజాలకి ఎక్స్ట్రా ఉంటే తీసేసుకోండి. ఇక్కడ లైనింగ్ మెయిన్ క్లాత్ ఉంది కదా, ఎక్స్ట్రా తీసేసాను. ఇప్పుడు ఇలా మధ్యలోకి మడత పెట్టుకొని ఇక్కడ భుజాలకి ఎదురుగా పెద్ద డాట్లు వేసుకుంటున్నాను. స్టార్టింగ్లో రిఫ్ లాక్కోవాలి. అలానే డాట్ పొడవు వచ్చేసి ఒక 3.5 నుంచి 4 ఇంచెస్ వరకు పెట్టుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఒక సైడ్ ఎంత వేసామో రెండో సైడ్ కూడా అంతే వేసుకోవాలి. మీకు తెలియకపోతే ఒకటి ఆల్రెడీ కుడతాం కాబట్టి దాన్ని ఇలా వేసుకొని కొలుసుకోండి. కొలుసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. రెండు కూడా పొడవు, లేదంటే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అవుతుంది అనమాట. అందుకనేసి ఇలా కొలుసుకోండి. ఇక్కడైతే వెనక పార్ట్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అనమాట. వెనక పార్ట్ తొందరగా అయిపోతుంది, అదే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ క్లాత్ మీద ఇలా లైనింగ్ వేసేసుకొని రెండు కూడా పక్క పక్కన చూసుకొని వేసుకోండి. అప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు కుట్టేటప్పుడు. లేదంటే ఒకటి బయటికి ఒకటి లోపలికి అలా వస్తుంది అనమాట లైనింగ్ కొత్త వాళ్ళకైతే. అదే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే పర్వాలేదు. అందుకనేసి నెక్ రెండు కూడా పక్క పక్కన వేసేసుకొని ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రెండు కూడా నేను జాయింట్ చేసేసుకున్నాను లైనింగ్కి మెయిన్ క్లాత్. ఇప్పుడు వచ్చేసి రెండు ఒకదానిపైన ఒకటి వేసి ఒక 3 ఇంచెస్ దగ్గర ఇలా సిజర్ మార్క్ అయితే ఇచ్చేసుకున్నా. ఇలా భుజాలకి ఎదురుగా మడత పెట్టుకోండి. ఇదేంటంటే హెవీ చెస్ట్ అనమాట, అందుకనేసి ఇక్కడ నుంచి ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడ నుంచి ఇక్కడికి మడత మీద నేను 1.75 అయితే తీసుకుంటున్నాను. 1.75, 2 వరకు పెట్టుకోవచ్చు, మరి ఏం ప్రాబ్లం లేదు. అదే కొంచెం మీడియం చెస్ట్ అయితే 1.5 తీసుకోండి, ఇంకా చిన్న చెస్ట్ అయితే ఒకటే తీసుకోండి అలా అనమాట. కొంచెం హెవీ చెస్ట్ కాబట్టి నేను ఇక్కడ 1.75 వరకు అయితే తీసుకున్నానండి. ఈ డాట్ పొడవు కూడా 3 ఇంచెస్ అయితే వేస్తున్నాను. ఇలా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం ఖాళీగా ఉండాలి, కప్పులు అనేది కొంచెం ఖాళీగా ఉండాలి. ఇది వచ్చేసి 2.25 అయితే తీసుకున్నానండి మధ్య డాటు.
ఇంకా ఈ చంక పెద్ద డాట్ ఎదురుగా వచ్చేది ఇంకా 3.5, 4 అలా వాళ్ళ వాళ్ళ బ్లౌజ్ని బట్టి ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూసారా ఎంత ఖాళీ వచ్చిందో. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇంత ఈ మాత్రం ఖాళీ ఉండాలి, లేదంటే వాళ్ళకి పట్టేసినట్టు అయిపోద్ది అనమాట. ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా పెట్టేసుకోండి. ఇక్కడైతే ఈ దారాలు కనపడకుండా బోటిక్లో ఇలాగే పెడతారండి. స్టార్టింగ్లో అయితే నేను ఇది ఎలా వచ్చింది, కుట్టు ఎలా వచ్చిందో అనుకునేదాన్ని, కానీ తర్వాత తెలిసింది ఇలా లోపలికి పెట్టేసి ఆ దారాలు బయటికి రాకుండా పెట్టేస్తారనమాట. ఇంకో సైడ్ కూడా సేమ్, ఫస్ట్ ఎలాగైతే వేసుకున్నామో డాట్స్ దీనికి కూడా అట్లనే వేసేసుకుంటున్నాను. సేమ్ పొడవు ఉండాలండి. ఈ డాట్లు ఆ డాట్లు మళ్ళీ కొంచెం ఎక్కువ తక్కువ అయినా కానీ మళ్ళీ షేప్ అనేది మారిపోతుంది అనమాట. అందుకనేసి చూసుకొని వేసుకోండి. ఇక్కడ కూడా సేమ్ ఇలా లోపలికి పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే మనం షేప్ బెల్ట్ వేసినప్పుడు దాని మీద పడకుండా ఉంటుందన్నమాట. లేదంటే దాని మీద కుట్లోకి పడిపోయి పట్టేసినట్టుగా అయిపోతుంది అనమాట. ఇలా కుట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ కాటనే కాబట్టి నేను రెండు లోపల బయట కూడా ఇవే తీసుకున్నాను, ఇంకా లైనింగ్ వేయట్లేదు. మీకు ఇష్టమైతే లైనింగ్ కూడా వేసుకోండి, కొంచెం స్టిఫ్గా ఉంటుంది. ఇక్కడ బయట ఒకటి లోపల ఒకటి పెట్టేసుకొని ఇక్కడైతే ఇలా కుట్టేస్తున్నాను. ఆల్రెడీ మనం ఇక్కడ లోపలికి పెట్టుకున్నాం కాబట్టి ఇంకేం దాని మీద పడతలేదు పెద్ద డాట్ మీద కుట్టయితే. నెక్స్ట్ పైన పెట్టుకునేటప్పుడు కూడా మీరు ఒక పావు ఇంచు పైకే పెట్టుకోండి షేప్ బెల్ట్ మనం జాయిన్ చేసేటప్పుడు. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే తీసేసాను. తర్వాత వచ్చేసి వెనక పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారం నేను ఇక్కడ నాలుగో డాట్ వేస్తాను కాబట్టి కొంచెం ఎక్కువనే పెట్టుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. అలానే హుక్స్ పట్టి కాజా పట్టి కొలుచుకోండి, సేమ్ అంతే రావాలన్నమాట. వాళ్ళ సైజుకి ఇచ్చింది ఎంత ఉందో అంతే రావాలి, ఎక్స్ట్రా రాకూడదు మళ్ళీ. ఇక్కడ వచ్చేసి మిగిలిన క్లాత్ లోపలికి పెట్టేసుకొని పైన అయితే ఒక స్టిచ్ వేసేస్తున్నాను షేప్ బెల్ట్కి. ఇదిగోండి ఎక్స్ట్రా కట్ చేసేసాను. ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా జాయింట్ చేసేసుకో. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే దీని కటింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అది చూసినా మీకు అర్థమవుతుంది కటింగ్ వీడియో కూడా. ఇదిగోండి ఫస్ట్ అయితే మనం ఒకటి కుట్టుకున్నాం కదా, దాన్ని వేసుకొని ఇక్కడ కుట్టేస్తున్నాను. ఇటు సైడ్ కూడా అంతే.
చాలా ఈజీ అండి బ్లౌజ్ కుట్టడం. ఏంటంటే కొంతమంది భయపడుతూ ఉంటారు బ్లౌజ్ కుట్టడం అనేసరికి. ఫస్ట్లో ఎవరికైనా భయంలేండి, కుడతా కుడతా ఉంటే అదే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి అయితే వేస్తున్నాను. ఉక్స్ పట్టీకి ఏంటంటే పైనుంచి కుట్టి లోపలికి పెడతాము. కాజా పట్టీకి అయితే కింద నుంచి పైకి వస్తుంది అనమాట, అంతే తేడా. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి వచ్చేసి ఒక 2 ఇంచులు వెడల్పు తీసుకున్నాను. ఇలా మడత పెట్టేసుకోండి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో మీకు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. చెప్పేదానికంటే కూడా వీడియో బాగా చూస్తేనే తొందరగా వచ్చిద్ది, ఎక్కడ ఎలా కుడుతున్నాం అనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఇదిగోండి ఉక్స్ పట్టి అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి కాజా పట్టి. కాజా పట్టి అయితే 3 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాండి. 3 నుంచి 4 వరకు ఉండొచ్చు మనకి. అంటే కొంతమంది ఏంటంటే లోపలికి ఎక్కువ పెట్టుకుంటారనమాట, స్కిన్ అనేది కనపడకుండా. వాళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్కువ వెడల్పు వేయాలి. అంత వద్దనుకున్న వాళ్ళకి నార్మల్గా వేసుకుంటే సరిపోతుంది. మనం ఉక్సులు పెట్టేటప్పుడు కాజా ఇలాగా లోపలికి చాలామంది ఎక్కువ పెట్టుకుంటారు. ఇక్కడ వచ్చేసి నార్మల్గానే వేస్తున్నానండి నేను. 3 ఇంచెస్ వెడల్పే తీసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ మనం ఎక్కడైతే కుట్టు వేస్తాం కదా అక్కడే పడేటట్టు చూసుకోండి. మళ్ళీ లోపలికి వచ్చారంటే మనకి బ్లౌజ్ అనేది టైట్ అయిపోతుంది. ఇలా ఒకటి వేసేసుకున్న తర్వాత ఒక పావు ఇంచు గ్యాప్లో బయటికి ఇంకో కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇక్కడైతే మనకి కాజా పట్టి కూడా రెడీ అయిపోయింది. ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి పొడవు చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నెక్ కూడా చూసుకోవాలి. పైన మనం భుజం మీద కుట్టు వదిలిపెట్టుకొని ఇక్కడి నుంచి పెట్టుకొని బ్లౌజ్ నెక్ అనేది చెక్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఉంచేస్తున్నానండి. కొంచెం పైకున్నా ఏం కాదన్నారు నెక్, అందుకనేసి ఇంకేం కట్ చేయట్లేదు, ఇట్లనే ఉంచేస్తున్నాను. కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఏంటంటే డీప్ తీయకూడదు, పైకే ఉండాలి నెక్. ఇక్కడ వచ్చేసి మన మెయిన్ క్లాత్కి అయితే అతుకులు పడవండి, లైనింగ్కి పడతాయి. అందుకనేసి ఇక్కడ నేను లైనింగ్కి అయితే చంకలో చిన్న చిన్న పీసులు అయితే జాయిన్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ ఏంటంటే ఇంకేం అతుకు పడదు, అది కొంచెం వెడల్పనే ఉంది. ఇక్కడ నేను బ్లౌజ్కి అయితే ఇంకా లోతు తీయలేదు కాబట్టి మనం ఎటు కుట్టుకున్నా పర్లేదు. అదే లోతు తీస్తే ఏమవుతుందంటే చూసుకొని కుట్టాల్సి వస్తుంది అనమాట. అందుకనేసి నేను ఎప్పుడైనా కానీ లోతు అనేది ఇలా బ్లౌజ్ హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత లాస్ట్లో మాత్రమే తీస్తాను. ఇక్కడ చూడండి, మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువనే తీసుకున్నాను ఎమ్మింగ్ అనేసి, ఎందుకంటే లైనింగ్ అంత పొడుగు పెట్టలేదు నేను, అందుకనేసి మెయిన్ క్లాత్లోనే ఎమ్మింగ్కి వచ్చేటట్టు తీసుకున్నా. ఇక్కడ చిన్న కూర లేదు కదా, ఒక పావు ఇంచు గ్యాప్ మడత పెట్టేసుకొని సేమ్ నడుముకి ఎలాగైతే వేసుకున్నామో అలానే ఇక్కడ పెద్ద కుట్టు అయితే వేసేస్తున్నానండి. ఎమ్మింగ్ చేసిన తర్వాత అది విప్పేసుకోవచ్చు. చుట్టూ జాయిన్ చేసేసుకొని అంతే, రెండు చేతులు కూడా ఇలా రెడీ చేసుకొని ఒక చేతి పైన ఒక చేతి వేసుకొని ఇక్కడ ఏంటంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పొడుగు పెట్టమన్నారనమాట. అందుకనేసి నేను ఒక 1 ఇంచ్ పొడుగు ఉంచుకొని తర్వాత కొలుసుకుంటున్నాను. ఇక్కడ వాళ్ళ కుట్టు ఉంది కదా, కుట్టు దగ్గర కంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇక్కడైతే కట్ చేసేస్తున్నాను. కట్ చేసిన తర్వాత భుజాల పైన సిజర్ మార్క్ ఇచ్చేసుకోండి. ఇలా కచ్చికలాగా పెట్టేసుకొని ఇప్పుడు చేతిని అటు ఇటు వేసేసుకొని ఇలాగా ఇక్కడ మన కుట్లు వచ్చే దగ్గర అలానే భుజం దగ్గర ఏమో ఒక 1 ఇంచ్ వదిలిపెట్టుకొని, ఈ 1 ఇంచ్ వదిలిపెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి టేపు ఈ చంకలో కుట్టు వస్తుంది కదా, అక్కడ వరకు టేపుని మధ్యలోకి మడత పెట్టుకొని ఈ మధ్య డాట్ దగ్గర నుంచి మనకి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని పైన సేమ్ కింద ఇలా ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్నాను కదా, ఇలా రావాలన్నమాట షేప్ అనేది. కొత్త వాళ్ళకి ఏంటంటే ఇలా కట్ చేసుకోవడం రాదు, అందుకనేసి వాళ్ళు కొలుసుకొని మార్కింగ్ చేసుకొని మాత్రమే కటింగ్ చేసుకోండి. ఎందుకంటే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే అందాజుగా కట్ చేసేస్తారు. కొత్త వాళ్ళు ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి కొలుసుకోండి, కొలుసుకొని మార్క్ చేసుకొని దాని ప్రకారమే కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి భుజం మీద స్టిచ్ వేసేస్తున్నా, డబుల్ స్టిచ్ వేసేసుకోండి. ఇటు కూడా డబుల్ స్టిచ్. చిన్న చిన్న టిప్స్ చెప్పాలి ఫ్రెండ్స్, మీకు ఏంటంటే చిన్న చిన్నవి అర్థం కాదనమాట. భుజం ఎట్టు కుట్టుకోవాలి ఇవన్నీ కూడా నేను చిన్న చిన్న షార్ట్ వీడియోలు అయితే టిప్స్ లాగా మీకైతే ఇస్తాను. నేను కూడా ఇక్కడ చేతులు అయితే కొలిచేసుకున్నాను కదా, లోతు తీసుకున్నాం కదా, అది ఫ్రంట్ పక్క వచ్చేటట్టే చూసుకొని మనం కుట్టుకోవాలండి. ఇక్కడ కొంచెం స్పీడే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ టైం మీరు కూడా స్పెండ్ చేయలేరు కదా, గంటలు గంటలు పెట్టాలంటే. ఆల్రెడీ కుట్టడమే కాబట్టి కొంచెం స్పీడే చూపిస్తున్నాను. అదే కటింగ్ అయితే కొంచెం స్లో చూపిస్తాను అనమాట, అది అర్థం అవ్వాలి, ఇది కూడా అర్థం అవ్వాలి కానీ అందుకని ఫస్ట్ కుట్టేటప్పుడు కొంచెం స్లోగా చూపిస్తున్నాను. రెండోది ఏంటంటే అర్థమవుతుంది కాబట్టి స్పీడ్ పెడుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నెక్ పట్టి వేయడానికి కోసం ఇక్కడ క్రాస్ పీసులు అయితే తీసుకుంటున్నానండి. నెక్కి రౌండ్ నెక్కి ఎప్పుడైనా కానీ క్రాస్ పీసులే తీసుకోండి, నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి క్రాస్కి క్రాస్ జాయిన్ చేసుకున్నా బాగానే ఉంటుంది, లేదనుకుంటే ఇలా స్ట్రేట్గా కూడా జాయిన్ చేసుకోవచ్చు, మరి ఏం ప్రాబ్లం ఉండదండి. నేనైతే ఇక్కడ స్ట్రేటే వేస్తున్నాను. స్ట్రేట్ అంటే మనం జాయిన్ చేసుకోవడం, తీసుకోవడం అయితే మాత్రం క్రాసే తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువనే పెట్టుకుంటున్నాను, బయటికి పెట్టుకొని ఇక్కడ చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ పట్టుకొని కుట్టేసుకోండి. హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ పట్టుకోండి. డీప్ వెడల్పు కావాలనుకుంటే హాఫ్ ఇంచ్ పట్టుకోండి, వెడల్పు వద్దు అనుకున్న వాళ్ళకి పావు ఇంచ్ పట్టుకోండి. ఆల్రెడీ మనం హాఫ్ ఇంచ్ ఉంచుకుంటాం కదా చుట్టూ నెక్ పట్టి వేయడానికి, హాఫ్ ఇంచ్ పట్టేసుకోండి. మళ్ళీ తక్కువ పట్టుకున్నారనుకో నెక్ అనేది దగ్గరికి అయిపోద్ది. హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాను కాబట్టి నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ అయితే పట్టేసుకున్నానండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత చుట్టూ కూడా ఇలా సిజర్తో టాకాలు ఇచ్చేసుకోండి. కుట్టు మీదకి వెళ్ళకుండా బయట మాత్రమే ఇచ్చుకోవాలి టాకాలు. ఇక్కడ వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేసి మనకి హెమ్మింగ్కి ఎంత అయితే కావాలో అంత ఉంచుకొని ఇక్కడైతే పైన కుట్టు వేసేస్తున్నాను. బ్లౌజ్ మీద పడద్దండి, ఓన్లీ మెడపట్టి వేస్తున్నాం కదా, మెడపట్టి మీదే పడాలి. చుట్టూ కూడా ఇంతే ఒకటే లెవెల్ రావాలండి. మళ్ళీ ఓ చోట ఎక్కువ ఓ చోట తక్కువ అలా రావద్దు. ముందు మెడ ఎందుకు వేసేస్తున్నానంటే కొన్ని కొన్ని బ్లౌజులకి ఏంటంటే నెక్ అనేది సాగిపోతుంది ఫ్రెండ్స్. అందుకనేసి సైడ్ జాయింట్ చేయకముందే నేనైతే నెక్ వేసేస్తున్నాను. ఇంకా లైనింగ్ లేకుండా కొన్ని కాటన్ బ్లౌజులు ఉంటాయి, వాటికైతే ఇంకా మనం చేతులు జాయింట్ చేయకముందే వేసేసుకోవాలి, లేదంటే బాగా సాగిపోతూ ఉంటాయి అన్నమాట. లైనింగ్ లేకుండా కాటన్ బ్లౌజులు కొంతమంది కుట్టించుకుంటారు కదా, వాళ్ళకి నేను చెప్తున్నా. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను మీకు నేను ఎలా కుట్టాలనేది. లైనింగ్ లేకుండా కాటన్ బ్లౌజులు చాలా కేర్ఫుల్గా కుట్టాలన్నమాట అవి, లేదంటే ఎక్కడికక్కడ సాగిపోతూ ఉంటాయి. ఇప్పుడు వెనక పార్ట్ని మధ్యలోకి మడత పెట్టుకొని వాళ్ళ కుట్టు ఎక్కడి వరకు అవుతుందో అక్కడ వరకు మార్క్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ కూడా అంతే, కాజా పట్టీ పైన ఉక్స్ పట్టీ పెట్టేసి ఇలా మనం ఒక్క 2 నిమిషాలండి. కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ మనం మార్కింగ్ చేసుకుంటాం కదా, దాని ప్రకారం వేసేస్తారు. కానీ బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఇలా మార్కింగ్ చేసుకొని కుట్టు వేసుకోవడం బెటర్ అని నేను అనుకుంటాను అనమాట. ఇక్కడైతే నాలుగో డాట్ పెట్టుకుంటున్నాం కదా, ఇక్కడ పెద్ద డాట్కి ఎదురుగా దగ్గరికి రావనివ్వద్దు, కొంచెం దూరంగానే వదిలేసేయండి కుట్టుని. ఇదిగోండి ఇలా 4 కుట్లు వేయడం వల్ల ఏంటంటే మనకు కొంచెం కప్ అనేది ఖాళీ వస్తుంది అనమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ నాలుగో కుట్టుకి వదిలిపెట్టుకున్నాం కాబట్టి మనం కంపల్సరీ వేసేయాలి. అదే వేయకుండా కుట్టేసామంటే అది మళ్ళీ ముడతలు ముడతలు వస్తుంది, చంక దగ్గర చేతులు అనేది కొంచెం అటు ఇటు అవుతాయి అనమాట. ఇప్పుడైతే మనం చేతులు కూడా కొలిసేసుకుందాము. చేతులు అలానే చంక దగ్గర ఇక్కడ కొంచెం లూజ్ పెట్టమన్నారనేసి నేను కొంచెం బయటకే పెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి చంక వెడల్పు.
ఈ బార్ కుట్లు ఎప్పుడు కూడా స్ట్రెయిట్‌గా కుట్టుకోవాలండి. ఎక్కడైనా కొంచెం వంకర వచ్చినా కానీ బ్లౌజ్ అనేది కొంచెం బయటికి చూడడానికి ముడతలు ముడతలా ఉంటదనమాట. అందుకనేసి ఈ ఫస్ట్ కుట్టైనా తర్వాత కుట్లైనా కానీ స్ట్రెయిట్‌గా ఉండాలి. ఇలా స్ట్రెయిట్‌గా రావట్లేదంటే మీరు కటింగ్‌లో ఏదో పొరపాటు చేశారని అర్థం అనమాట. అలాంటప్పుడు స్ట్రెయిట్‌గా రావు, కొంచెం అటు ఇటు అయిపోతూ ఉంటాయి అనమాట. కటింగ్ అని తేడా వచ్చిందంటే. ఇక్కడ వచ్చేసి ఆల్రెడీ చేతులు కొలుసుకున్నాం కాబట్టి దాన్ని వేసుకొని కొలిసేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇక్కడ చంక వెడల్పు కూడా, లేదంటే మీరు ఒక 2 ఇంచెస్ ఉంచుకుంటారు కదా ఖర్చు, దాని ప్రకారం కూడా కొలుసుకోవచ్చండి. మనం ఖర్చు ఎంతైతే ఉంచామో అక్కడ కూడా మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక పావు ఇంచు గ్యాప్లో ఇటు ఒక 3 అటు ఒక 3 అయితే వేసేస్తున్నానండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను. అటు సైడ్ కూడా అంతే సేమ్. కొంతమంది 3 కుట్లు అడుగుతారు, కొంతమంది 4, 5 కూడా అడుగుతారండి ఖర్చుని బట్టి. ఎవరికి ఎన్ని మామూలుగా అయితే 3 వేస్తాము టైలర్స్ ఎవరైనా కానీ. కొంతమంది ఏంటంటే ఖర్చు ఎక్కువ ఉంటే ఎక్కువ వేయమంటారు. వాళ్ళకి ఎలా కావాలనుకున్న వాళ్ళకి అలా వేసేసేయండి. చూసారు కదా, మనం బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత ఇప్పుడు సైజ్ బ్లౌజ్ ఉక్సులు పట్టీ దగ్గర నుంచి రెండు కూడా ఇలా కొలుసుకోండి. నడుము ఇలా కొలుసుకుంటే మీకు ఎక్కడైనా కొంచెం ఎక్కువ అనిపిస్తే ఒక కుట్టు లాగచ్చు అనమాట. ఇక్కడైతే కరెక్ట్గానే ఉంది, ఇంకా నేనైతే ఏమి వేయట్లేదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలాంటి ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, చూడండి. అన్నీ చూస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది అనమాట, ఎలా కుట్టాలి, ఎలా కటింగ్ చేసుకోవాలనేది. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ గ్యాప్ కూడా రాలేదండి, చూస్తున్నారు కదా, ఒక 2 ఇంచెస్ అంతే వచ్చింది గ్యాప్, ఎక్కువ కూడా లేదు. వాళ్ళ బ్లౌజ్కి ఎంత గ్యాప్ అయితే ఉంటుందో అంత వచ్చేస్తుంది అనమాట. ఇదాన్ని మర్చుకొని హెమ్మింగ్ చేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. Bye bye, thanks for watching.